శ్రీకృష్ణదేవరాయలు గారు నమస్కారం.
నమస్కారం వెంకటకృష్ణ గారు.
యా, గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇప్పటి వరకు liquor scam, liquor scam, liquor scam అని అనుకోవడమే తప్ప అఫీషియల్గా ఇక్కడెక్కడ జరగల.
Good evening.
ఎలక్షన్ అప్పుడు పురంధేశ్వరి గారు ఇదే 99,000 కోట్లు మీరు ప్రస్తావించిన దాన్నే ఆవిడ కూడా రాష్ట్రపతి గారికి ఇచ్చారు. తర్వాత ఇంకా చాలా చర్చలు జరిగినాయి దీని మీద. బట్ నిన్న మీరు సోదాహరణంగా పార్లమెంటుకి వివరించే ప్రయత్నం చేశారు కదా, అందులో మీరు లేవనెత్తింది 99,000 కోట్ల రూపాయల నగదు అమ్మకాలు జరిగితే అందులో జస్ట్ 800 కోట్లు 900 కోట్లు మాత్రమే డిజిటల్ జరిగింది అని. అంత స్కామ్ని మీరు ఎలాగా దాన్ని ఐడెంటిఫై చేయగలిగారు?
99,000 కోట్లు మొత్తం సేల్ జరిగితే 5 సంవత్సరాల్లో 650 660 కోట్లు మాత్రమే డిజిటల్ లావాదేవీల్లో జరగటం జరిగింది. మిగతాదంతా కూడా క్యాష్ ట్రాన్స్ఫర్ జరిగింది. అది పూర్తిగా ఓపెన్ డాక్యుమెంట్, దానిలో ఏమీ పెద్ద సీక్రెట్ డాక్యుమెంట్ ఏం కాదు, అది క్లియర్గా కనిపించేది. అయితే దీంట్లో అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే 2018 నుంచి 2024 దాకా మీరు కానీ నేను కానీ అందరం కూడా యూపీఐ వాడుతూ ఉన్నాం. ఫోన్పేనో ఇంకోటనో ఇంకొక యాప్ అనో వాడుతూ ఉన్నాం.
అవును
విపరీతంగా పెరిగింది వాటర్. చివరికి కొబ్బరి బోండం కొనుక్కున్నా బయట 10 రూపాయలు ఉన్నా యూపీఐ పెట్టి పే చేస్తూ ఉన్నాం. చివరికి బెలూన్ రోడ్డు మీద ఉన్న బెలూన్ లాంటిది కొన్నా కానీ యూపీఐ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంది.
అవును.
అంత ఉన్నదప్పుడు ఎందుకని ఇంత 99,000 ఆడ్ చిల్లర మొత్తం ట్రాన్సాక్షన్ అయితే 600 మాత్రమే ఎందుకు డిజిటల్లో జరిగింది? ఇక్కడ ఆలోచించాల్సిన విషయం మిగతా 99, 98,000 కోట్ల దాకా ఎందుకని క్యాష్ ట్రాన్స్ఫర్ జరిగింది అనేది ఆలోచించాలి.
అయితే దీని మీద గతంలో కూడా అదే నేను చెప్పాను కదా ఇందాక, పురంధరేశ్వర్ గారు కూడా రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్లారు. అప్పుడు ఇంకా వేరే డిపార్ట్మెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళినట్టు సబ్జెక్టు కరెక్షన్ నాకు కొంచెం ఐడియా ఉంది. అప్పటి నుంచి ఎలాంటి యాక్షన్ లేదు. ఇప్పుడు మీరు పార్లమెంట్లో మాట్లాడిన తర్వాత ఏమైనా కేంద్ర దర్యాప్తు సంస్థలు దీని మీద దృష్టి సారించే అవకాశం ఉందా?
ముందుగా దీని గురించి ఇప్పుడు సిట్ అయితే వేయటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ సిట్లో అన్నీ కూడా